ఇదంతా కూడా ఒక రికరింగ్ సైకిల్ ఇదంతా కూడా ఒక రికరింగ్ ప్రాసెస్ సో కాబట్టి ప్రభుత్వంగా ఎప్పుడూ కూడా మా హయాంలో మేము ఎప్పుడు ఈ బాధ్యత నుంచి మేము ఎప్పుడూ కూడా ఇది మాది మాదే ఈ బాధ్యత ఇది మా టాపెస్ట్ ప్రయారిటీ హెల్త్ మా టాపెస్ట్ ప్రయారిటీ ఈ బాధ్యత మాది అని చెప్పి చాలా బాధ్యతగా భావించి మేమంతా కూడా చాలా బాధ్యతగా నడిపాము మీరు కూడా ఇంకా ఈ సాకులతో వెళ్తే మనం ఏ స్పీయర్లోనూ కూడా ముందుకు వెళ్ళలేము కాబట్టి సాకులు కాకుండా ఇంకా బెటర్గా మీరు చేస్తే బాగుంటుందని కోరుకుంటూ అలాగే ఈ అన్నిటి మీద కూడా మీరు మీ స్టాండ్ ఏంటో అని ఒక స్పష్టత ఈ ప్రభుత్వం ఇవ్వవలసిందిగా ప్రజల పక్షాన మేము కోరుతున్నాము మేము ఒకటే చెప్తా ఉన్నాము మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని మేమంతా కూడా ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఏ విషయంలో అండగా ఉండాలన్నా కూడా మేము అధికారంలో ఉన్నా మేము అధికారంలో లేకపోయినా కానీ ప్రజలతోనే ఉంటాము ప్రజల పక్షాన నిలబడతాము ప్రజల కోసం పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము థ్యాంక్ యూ ఒక కొంత ఈ మెడికల్ కాలేజ్ కోసము కొంత యాక్టివిటీ చేశాము మా యాక్షన్ ప్లాన్లో భాగంగా ఏదైతే ఫేస్ టూకి సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ ఉన్నా దానికి సంబంధించినటువంటి కొంత రిక్రూట్మెంట్ మేము ఉండగానే కంప్లీట్ చేసాం కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసాం ఇప్పుడు ఇంకా కొంత చేయాల్సింది ఉంది ఆ చేయాల్సింది దాని మీద ఏమైంది దాని మీద మీ యాక్షన్ ప్లాన్ ఏంటి ఈ పార్టీకి అయిపోయి ఉండాల్సింది మరి దానికి గల కారణాలేంటి దాని మీద మీ స్టాండ్ అంటే అసలు మెడికల్ కాలేజ్ మీద మీ స్టాండ్ ఏంటనే ఒక స్పష్టత ఇవ్వవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం జీరో వేకెన్సీ పాలసీ పెట్టుకొని దేశానికే ఆదర్శంగా రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కింది మిగతా స్టేట్స్లో వాళ్ళు కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు రిక్రూట్మెంట్స్ ఎలా చేశారు అని చెప్పి మన స్టేట్కి వచ్చి అందరూ కూడా కొన్ని టీమ్స్గా వచ్చి మమ్మల్ని కూడా కలిసి మరి చాలామంది ఒక రీసెర్చ్ మాదిరిగా కూడా వచ్చి తెలుసుకోకపోయినటువంటి పరిస్థితి ఒక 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 పద్ధతి కాదు రెండు పద్ధతులు కాదు దాదాపు పదకొండు నుంచి పదమూడు రకాలటువంటి మాడ్యూల్స్ని మాకు మేము ఫిక్స్ చేసుకొని ఎంచుకొని రకరకాల మోడల్స్లో మేమంతా కూడా ట్రై చేసి ఈ రిక్రూట్మెంట్స్ని చాలా చక్కగా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కిందని నేను గర్వంగా చెప్తాను అండ్ మీరు అన్నట్టు మెడికల్ కాలేజ్ సంబంధించింది కూడా మేము ఆల్రెడీ చేశాము ఇప్పుడు ఏమవుతుంది ఈ ల్యాగ్ ఏంటి ఈ సంవత్సరం ఈ ఐదు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి వస్తాయా రావా తెస్తున్నారా తెవట్లేదా ఏమైంది ఎక్కడ డిలే అయింది దీని మీద మీ స్పష్టత ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం మీ బాధ్యత నుంచి ఏమైనా వైదొలిగిపోతారు సో మీ ప్రయారిటీస్ ఏంటి మీ యాక్షన్ ప్లాన్ ఏంటి మరి కంటిన్యూ అవుతాయా లేదా అనేటువంటి ఒక స్పష్టతని మీ స్టాండ్ ఏంటి అనే దాని మీద నేను కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలాగే మంత్రి గారిని కూడా సమాధానం చెప్పవలసిందిగా ప్రజలకు స్పష్టత ఇవ్వవలసిందిగా నేను ఊరుతా ఉన్నాను మేము ఒక్కటే చెప్తా ఉన్నాం ఈ కార్యక్రమాలన్నీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని మా ప్రభుత్వంలో మేము మా సాయశక్తుల బెస్ట్ ఆఫ్ అవర్ ఎబిలిటీ అనేక సార్లు రివ్యూ చేసుకోండి అనేక సార్లు ఇంకేం చేయాలి ఇంకేం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనేక రివ్యూలు కండక్ట్ చేసుకుని ఒకటికి రెండు సార్లు ఒక ఏదైనా ఒక స్కీమ్ ఇంప్లిమెంటేషన్ గవర్నమెంట్ డాక్టర్ ఈరోజు లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పేషెంట్స్ దగ్గరికి వెళ్ళి వైద్య సేవలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఉచితంగా మరి ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మేము అధికారంలో ఉండగా తీసుకొచ్చాము ఇది ఒక ప్రివెంటివ్ కేర్ మాదిరిక ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూ అంటే ఒక ఫస్ట్ ఎయిడ్ మాదిరి ఏదైనా ఒక ఇష్యూ వస్తే ఆ గ్రామంలో అక్కడే మనం పరిష్కారం దొరికేటువంటి ఒక ఒక గొప్ప సపోర్టివ్గా ఉండేది ఇమీడియట్గా కూడా ఒక వన్ ఇయర్ పాటు ఆ కండిషన్ని రిలాక్సేషన్ ఇచ్చారు ఆ రిలాక్సేషన్ ఆ ఇచ్చిన నాటికి ఆల్రెడీ మనం ఒక బ్యాచ్ కూడా మనకు స్టార్ట్ అయిపోయింది అంటే ఫైవ్ కాలేజ్ మనం ప్రారంభించడం స్టార్ట్ అయిపోయింది ఈ నెక్స్ట్ కాలేజ్ కోసం మనం రిలాక్సేషన్ కూడా తెచ్చుకున్నాం అండ్ దీనికి సంబంధించి కొంత హార్డ్ వర్క్ మనం చేస్తున్నాం సో కాబట్టి ఇంకా ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు ఎక్కడ డిలే ఉంది ఎక్కడ ప్రాబ్లం వచ్చింది దాన్ని ఇమీడియట్గా కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని గుర్తు చేస్తున్నాం ఎంతోమంది ఆశగా విద్యార్థులు తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉన్నారు సో కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం సమాధానం ఇవ్వాల్సినట్టుగా మేము ఒకటే ఈ ప్రభుత్వాన్ని ఒక సరైన స్పష్టత ఈ మెడికల్ కాలేజ్ మీద ఇవ్వమని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అలాగే ఈ రాష్ట్రంలో రూరల్ ఏరియాస్ అన్నిటిలో రిమోట్ ఏరియాస్ ట్రైబల్ ఏరియాస్ మారుమూల ప్రాంతం ఎన్ని చోట్ల కూడా ఒక మెరుగైన వైద్య సేవలు మరి వారి యొక్క డోర్ స్టెప్స్ దగ్గర ఇవ్వాలి ఆ గ్రామాల్లోనే ఇవ్వాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నావల్ ఇనిషియేటివ్స్కి మరి శ్రీకారం చూటి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి పరిస్థితి ఎంత గొప్పగా ఈ పథకము ఒక గొప్ప రిజల్ట్స్ ఇచ్చింది ఎంత చక్కగా కూడా ఈ రోజున గవర్నమెంట్ ఇది ఎంతోమంది రాష్ట్ర ప్రజలకు మంచి వైద్య సేవలు అందించడంతో పాటు ఎంతో మంది ఆరోగ్యాన్ని కూడా కాపాడినటువంటి పరిస్థితి మరి ఇలాంటి ఒక గొప్ప ఫ్యామిలీ డాక్టర్ లాంటి ప్రోగ్రామ్ మీద మీ స్టాండ్ ఏంటి అసలు ఇది కంట్రీ అవుద్దా దీని మీద మీ ఆలోచన ఏమి అనేది ఈ ప్రభుత్వాన్ని నేను స్పష్టత ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను అలాగే ఆరోగ్య సురక్ష అనేటువంటి ఒక కార్యక్రమం ఈ ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమంలో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో డాక్టర్స్ వెళ్ళి గ్రామాలను చూస్తారు ఓపీస్ కండక్ట్ చేస్తారు అలాగే అక్కడే ఉచిత వైద్య సేవలు అందించడం టెస్టులు చేయడం లేదా ఉంటే రిఫరల్ ఏమైనా అవసరమైతే చెప్తారు సో ఇక్కడ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని ఈరోజు ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో ఆ గ్రామంలోనే అందించినటువంటి పరిస్థితి మరి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని మనం అక్కడ అందిస్తే అక్కడి నుంచి అవసరమైతే మళ్ళీ రిఫరల్ కూడా మరి రికమెండ్ చేసేటువంటి పరిస్థితి దాన్ని మళ్ళా ఈ కార్యక్రమాన్ని ఫ్యామిలీ డాక్టర్తో అనుసంధానం చేసి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చక్కటి వైద్య సేవలు వారి యొక్క ఆరోగ్యం పట్ల బాధ్యతని మీకు ఈ కార్యక్రమాల ద్వారా మీకు అర్థమవుతాం ఇది మనం చేసాం మరి ఈ కార్యక్రమం మీద మీ స్టాండ్ ఏంటి ఇది కంటిన్యూ చేస్తారా లేకపోతే ఏంటి అనే దాని మీద కూడా ఈ ప్రభుత్వం స్పష్టత ఇవ్వవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అలాగే ఇవన్నిటితో పాటు ప్రివెంటివ్ కేర్ క్యూరేటివ్ కేర్ దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనం ఏర్పాటు చేయాలి ఉన్నటువంటి హాస్పిటల్స్ని రివ్యాంప్ చేస్తూ నాడు నేడు అని చెప్పేసి ఉన్నటువంటి హాస్పిటల్స్ రివైన్ చేస్తూ కొత్త హాస్పిటల్ని తీసుకొస్తూ అవసరమైన డెవలప్మెంట్స్ చేస్తూ క్షేత్రస్థాయి నుంచి మనం చూసుకున్నట్టయితే వీటి ఎక్కడైనా అర్బన్ ఏరియాస్లో కావచ్చు రూరల్ ఏరియాస్లో కావచ్చు డిస్టిక్ లెవెల్ కావచ్చు క్షేత్రస్థాయి నుంచి మనం తీసుకున్నటువంటి పిహెచ్సి కావచ్చు సిహెచ్స్ కావచ్చు ఏరియా హాస్పిటల్స్ కావచ్చు డిస్టిక్ హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ కాలేజెస్ కావచ్చు సో టోటల్గా ఇవన్నీ కూడా నాడు నీడులో భాగంగా పదిహేడు వేల కోట్లతో నాడు నేడు ఖర్చు చేస్తూ ఇవన్నీ కూడా మనం డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి మరి ఈ నాడు నేడు మీద మీ స్టాండ్ ఏంటి ఈ నాడు నేడులో భాగంగా మీరు డెవలప్ చేస్తారా ఇలాంటి ఒక గొప్ప ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు ఆన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తే మరి ముందు చూపు లేదు ఎట్ల పడితే అట్లా చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ మరి మీరు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు మీ ప్రయారిటీ ఏంటి మీ ఇది కాదా ఇప్పటికి కూడా మాకు అర్థం కావట్లేదు ఈ కాలేజ్ స్టేటస్ ఏంటి దీని మీద మీ మీ యాక్షన్ ప్లాన్ ఏంటి అనేది ఈ ప్రభుత్వాన్ని స్పష్టత ఇవ్వవలసిందిగా మేము కోరుతా ఉన్నాము అలానే లాస్ట్ ఇయర్ కేంద్రము ఒక పబ్లిక్ నోటీస్ ఇచ్చింది ఏమనంటే ఒక ఒక లిమిట్ అనేది ఒక పది లక్షల జనాభాకి ఒక వంద సీట్లే ఉండాలి అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చింది ఆ నోటీస్ ఇచ్చినప్పుడు అప్పటికే వచ్చినటువంటి అప్పటికే మనము ఈ మెడికల్ కాలేజ్ గురించి మనం ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు నాటి నుంచి ఆలోచన చేసి దీనికంటూ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేచేసి దీనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మనం ప్రారంభించున్నాం మరి లాస్ట్ ఇయర్ ఈ నోటీస్ వచ్చినప్పుడు మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెళ్ళి కేంద్ర మంత్రిని కలిసి మా స్టేట్ పరిస్థితి మా స్టేట్లో మేము పలానా ఆలోచన చేసి పదిహేడు మెడికల్ రీచ్ అయ్యేలాగా కూడా మేము మా అధికారులకు కూడా పనిచేసినటువంటి పరిస్థితి మరి ఫస్ట్ లో మనం చూసినట్టయితే ఫైవ్ మెడికల్ కాలేజ్ అంటుంది రెండు వేల ట్వంటీ ట్వంటీ త్రీ టు ట్వంటీ ఫోర్ ఒక ఫైవ్ కాలేజెస్ అంటే ఆ ఫైవ్ కాలేజ్ ఏవైతే ఏం చేశామో దానికి తగ్గట్టుగా ఆ ఫైవ్ కాలేజ్ని తీసుకొచ్చాము ఇనాగరేట్ చేసాము ప్రారంభించాము ఒక బ్యాచ్ కూడా అయిపోయింది ఆ నెక్స్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో ఇది ట్వంటీ ఫోర్ టు ట్వంటీ ఫైవ్ ఈ బ్యాచ్ అంటే రేపు ఆగస్ట్ సెప్టెంబర్లో ప్రారంభం అవ్వాల్సినటువంటి పరిస్థితి మరి రేపు ఈ ఐదు కాలేజీలు ప్రారంభం అవ్వాల్సినటువంటి యాక్షన్ ప్లాన్ మేము వేసాము దాని దగ్గర స్టెప్స్ మేము తీసుకున్నాము దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము వేయడం జరిగింది అట్ ది సేమ్ టైం దానికి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్స్ అవన్నీ కూడా మేము ప్రారంభించడం జరిగింది మేము కొంత చేశాము కొంత చేయాల్సింది ఉంది ఇప్పుడు మరి మెడికల్ కాలేజెస్ పరిస్థితి ఏంటో మనకు అర్థం కావట్లేదు ఈ ఫేజ్కి రావాల్సినటువంటి ప్రారంభం కావాల్సినటువంటి మెడికల్ ఐదు మెడికల్ కాలేజెస్ పరిస్థితి ఏంటి దానిపై మీ స్టాండ్ ఏంటి మనకు తెలియట్లేదు దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం మీ ప్రభుత్వానికి ఉంది ఆ తర్వాత వచ్చే ఏడు మెడికల్ కాలేజ్ వాటి పరిస్థితి ఏంటి దాని మీద మీ స్టాండ్ ఏంటి ఏదో ఇప్పుడు ఈ మెడికల్ కాలేజ్ చేస్తే ఈ మెడికల్ కాలేజ్ని తీసుకొస్తే ఆ మంచి పేరు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందేమో అనేటువంటి ఒక ఆలోచన ఏమైనా ఉంటదే ఉందేమో నాకు తెలియదు ముందు చూపు లేకుండా మెడికల్ కాలేజ్ కోసము ఆలోచన చేసి మరి ముందు చూపు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచన చేసి వెళ్తున్నారని చెప్పి మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు ముందు చూపు లేకుండా ముందు చూపు లేకుండా ఏమి ఆలోచన చేయలేదు ముందు చూపు ఉంది ఈ రాష్ట్ర ప్రజల కోసం కమిట్మెంట్ ఉంది ఈ రాష్ట్రంలో అనేక మంది డాక్టర్ అవ్వాలనుకునేటువంటి విద్యార్థుల పట్ల బాధ్యత ఉంది ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఆ తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంది కాబట్టే ఈ ఒక గొప్ప ఆలోచన చేసాం ఒక మంచి మెరుగైన వైద్య సేవలు మన రాష్ట్రంలో అందించాలి వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి దగ్గరగా అందించాలి ఎంతో మంది డాక్టర్స్ని మనం తయారు చేయాలి ఒక ఏదో మన రాష్ట్రానికే కాదు మన దేశానికి ఇతర దేశాలకు కూడా ఈ డాక్టర్లు సేవ చేయాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన అలాగే రీసెంట్గా చూస్తూ ఉన్నాము మరి మంత్రి గారు మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఈ రాష్ట్రంలో వైద్య విద్యను పెంపొందించాలని క్యూరేటివ్ కేర్ని స్ట్రెంగ్ చేయాలి టెరిషరీ కేర్ని ఇంకా కూడా స్ట్రెంగ్తన్ చేయాలి ఈ రాష్ట్రంలోని ప్రజలు ఏ ఆరోగ్య పరిస్థితి వచ్చినా ఇతర రాష్ట్రాలకు వెళ్ళకుండా ఇక్కడే ఒక మంచి వైద్య సేవలు అందించాలి అంటే వైద్య విద్యను మనం చాలా వైద్య విద్యను మనం స్ట్రెంగ్ చేయాలి అనే ఒకటి ఒక గొప్ప ఆలోచనతో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజెస్ని తీసుకురావాలనేటువంటి గొప్ప ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని మన రాష్ట్రానికి తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చుతో ఈ మెడికల్ కాలేజ్ ని తీసుకురావాలని చెప్పి శ్రీకారం చుట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది మరి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా ఈ మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే ఒక ఓవర్మెంట్ని మనం చేసేది కాదు ఇది రోజున ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ముఖ్య ఉద్దేశం మరి రాష్ట్రంలో హెల్త్ కేర్కి సంబంధించి ఆరోగ్యశ్రీకి సంబంధించి ఆరోగ్యశ్రీ బిల్స్కి సంబంధించి మరి ఏ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు నెలకొలదు అనేటువంటిది మాట్లాడము ఈ ప్రెస్ మీట్ని కండక్ట్ చేయడం జరుగుతాము మనం చూసుకున్నట్టయితే ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా అట్ మోస్ట్ టాప్ ప్రయారిటీ అనేది హెల్త్ ఇవ్వడం అనేది జరగదు అట్ ద సేమ్ టైం మన రాష్ట్రంలో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని మా ప్రభుత్వంలో మరి ఏ విధంగా కాంప్రిహెన్సివ్ హెల్త్ కేర్ అనేది అందరికీ అందించడము పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవల్ని ఉచితంగా నాణ్యమైన వైద్య సేవల్ని మరి ఏ విధంగా డోర్ స్టెప్స్ వరకు కూడా ఇచ్చేటువంటి ఒక ఆలోచన చేయడం కానీ మరి దీన్ని అనేక ఇనిషియేటివ్స్ అనేక స్కీమ్స్ని తీసుకొచ్చి వీటిని ఇంప్లిమెంట్ చేయడం కానీ ఏ విధంగా మనం చేశాము అనేటువంటి విషయాలు కూడా మీ అందరితో కూడా పంచుకుంటాను మీరు చూసినట్టయితే మరి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక గొప్ప స్కీమ్ ఆనాడు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ఈ రాష్ట్రంలోని ఏ ప్రజలు పేద ప్రజలు ఉంటారు వాళ్ళ పేదరికం వల్ల వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వస్తే అది వాళ్ళకి బాల ఆ బర్డెన్ని ఆ పేదవాడు తట్టుకోలేడు దానివల్ల అనేక ఇబ్బందులు పాలయ్యి దానివల్ల ఏ విధంగా ఆ కుటుంబం ఇబ్బందుల పాలే నష్టపోతుంది ఏ విధంగా బాధపడుతుందని చెప్పి ఆ బాధ ప్రభుత్వం బాధ్యత అని భావించి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే ఒక పథకం తన మేధస్సులోంచి ఆలోచించి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప పథకం వైఎస్ఆర్ గారికి డ్రైక్ చేయండి అని చెప్పి గర్వంగా చెప్పుకునేటువంటి ఒక పథకం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈరోజు దేశం మొత్తం గుర్తించుకునేటువంటి ఒక పథకం ప్రతి తెలుగు వాడు కూడా గర్వంగా చెప్పుకునేటువంటి ఒక పథకం ఈ ఆరోగ్యశ్రీ పథకం అనే చెప్పవచ్చు మరి అలాంటి ఆరోగ్యశ్రీ పథకం అప్పుడు వైఎస్ఆర్ గారి హయాంలో మొదలై అప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా కూడా ఏ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనం ఎంత గొప్పగా దీన్ని అమలు చేశామని మనం చెప్పవచ్చు మరి ఆ మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వాలు కొంత వాళ్ళు ఏ విధంగా అంత ప్రయారిటీ ఇవ్వకపోవడం ఏ విధంగా నిర్లక్ష్యం చేశారు అనేటువంటి విషయాన్ని కూడా మరి గత ప్రభుత్వాల్లో మనం చూసాం మరి మనం జగనన్న ప్రభుత్వం ఈ ఐదు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఈ ఫైవ్ ఇయర్స్ టెన్యూలో మరి ఆరోగ్య పథకం మనం చూసినట్టయితే వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి ప్రొసీజర్స్ మనము జగనన్న ప్రభుత్వంలో మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ అన్నీ కూడా మంచి తీసుకెళ్ళి ఇంప్లిమెంట్ చేస్తాం అంతకుముందు మీరు చూసినట్టయితే వెయ్యి యాభై తొమ్మిది ఉంది టీడీపీ హయాంలో సంవత్సరానికి వెయ్యి కోట్లు మాత్రమే ఖర్చు చేసేటువంటి పరిస్థితి టీడీపీ హయాంలో ఉంది మరి జగనన్న ప్రభుత్వం వచ్చాక ప్రతి సంవత్సరం సుమారు మూడు వేల కోట్ల వరకు కూడా మరి ఆరోగ్యశ్రీకి మనం ఖర్చు చేసినటువంటి పరిస్థితి అలాగే మీరు చూసినట్టయితే ఎంపారెంట్ హాస్పిటల్స్ నెట్వర్క్ హాస్పిటల్ రాష్ట్రంలో గత ప్రభుత్వము వెయ్యి కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపాని హాస్పిటల్స్ వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకు కావాల్సినటువంటి ఫ్లెక్సిబిలిటీ వాళ్ళకు కావాల్సినటువంటి ఫీజిబిలిటీ వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి వెయ్యి కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపాని హాస్పిటల్స్ మరి రెండు వేల మూడు వందల హాస్పిటల్స్ పైగా కూడా విస్తరించేటువంటి అవకాశాన్ని జగనన్న ప్రభుత్వం మెటర్ హాస్పిటల్స్ ఇచ్చింది మరి ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల్లో ఒక పెద్ద ఆందోళన నెలకొంది అదేంటంటే మనం చూస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారు వారు మాట్లాడుతూ ఉన్నారు ఏమని మాట్లాడుతూ ఉన్నారు గత ప్రభుత్వము అప్పులు చేసిపోయింది బకాయిలు పెట్టింది మాకు బాధలు ఉన్నాయి కష్టంగా ఉన్నాయని చెప్పి వారు మాటలు చెప్తా నేను చెప్తా ఉన్నాను గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ హయాంలో వాళ్ళు నిలిచినటువంటి బకాయిలు ఆరు వందల ముప్పై రెండు కోట్లుంటే ఆ బకాయిల్ని ఏమాత్రం కూడా మేము సాకును చెప్పకుండా మేము బాధ్యత తీసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని క్లియర్ చేసి వెయ్యి యాభై తొమ్మిదిగా ఉన్నటువంటి ప్రొసీజర్స్ని మూడు వేల రెండు వందల యాభై ఏడు పెంచి సంవత్సరానికి వెయ్యి కోట్ల బిహాలో మీరు ఖర్చు పెడితే మూడు వేల కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా రాష్ట్రపతులందరికీ కూడా వైద్య సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్లో మేము తెలుపుకుంటున్నాం మరి ఈ రోజున ఈ సాకులు చెప్తూ ఏదో అప్పులు ఉన్నాయని చెప్పి ఏదో బకాయిలు ఉన్నాయని చెప్పి మీరు మీ బాధ్యత నుంచి ఏమైనా వైదొలుగుతున్నారా కోవిడ్ని కూడా ఆరోగ్య ఆరోగ్యశ్రీలకు పరిధిలోకి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి బతు దేశమంతా కూడా ఈ పాండమిక్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా మన రాష్ట్రంలోని ప్రజల్ని కంటికి రెపలా కాపాడుతున్నటువంటి నాయకం వహించినటువంటి నాయకత్వం వహించినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజల్లో ఆ యొక్క గుర్తింపు ఉంది రోజున మరి ఈ విధంగా మీరు మాట్లాడుతూ అలాగే ఆరోగ్య ఆసరం ఆరోగ్య ఆసరం ఇది ఎవరికైనా ఆరోగ్యశ్రీ పరి ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి ప్రొసీజర్స్లో ఒక సర్జరీ అయినాక వాళ్ళు రికవరీ పీరియడ్ అని ఆ రికవరీ పీరియడ్ అంటే ఆ రికవరీ పీరియడ్లో వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోలేరు కాబట్టి వాళ్ళంతా కూడా వాళ్ళు పని చేసుకుంటేనే వాళ్ళకు వాళ్ళ జీవితం గడిచేటువంటి జీవన విధానం ఉంటుంది కాబట్టి ఆ లేవలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వము ఫినాన్షియల్ అసిస్టెన్స్గా ఆరోగ్య ఆసరా అని చెప్పేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి పర్ డే అప్ టు డాక్టర్ రికమెండేషన్ మేరకు మరి ఐదు వేల వరకు కూడా ఒక నెలకి ఈ అమౌంట్ని ఫినాన్షియల్ గా వాళ్ళకు వేజ్ లాస్ కాకుండా మనం ఇస్తా ఉంటాం ఇది ఆరోగ్యశ్రీ ఉంటేనే వర్తిస్తుంది దీనికి మనం సంవత్సరానికి మూడు వందల కోట్ల చొప్పున ఖర్చు చేస్తూ మరి ఇది ఆరోగ్యశ్రీ ఉంటేనే ఇది వర్తిస్తుంది మరి ఆరోగ్య ఆసరాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆరోగ్య ఆసరం మీద మిస్ట్ ఏంటి మొత్తం చూస్తూ ఉంటే అందుకనే అనిపిస్తా ఉంది నేను అంటుంది కాదు ఏదో రాజకీయం గానో రాజకీయం కోసం నేను అంటుంది కాదు ఇవన్నీ కూడా మేము చేశాం మనసు పెట్టి చేశాను ఒక మనసున్న నాయకుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా అది నా బాధ్యత ఏ పేదవాడు ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడినా అది నా బాధ్యత అని భావించి జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పరితప్పించి ఎంత కష్టమైనా సరే అనేక ఇష్యూస్ ఉన్నా ప్రయారిటీస్ ఇంకా ఉన్నా కూడా ఏదైతే ఇందాక మనం మాట్లాడుకున్నామో ఏ దేశానికైనా హెల్త్ అనేది ఒక టాప్ మోస్ట్ ప్రయారిటీ అని కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వానికి ఒక టాపెస్ట్ ప్రయారిటీగా భావించి పేద ప్రజల ఆరోగ్యం కోసం ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఏ రోజు కూడా ఏ రోజు ఏ సిచ్యువేషన్ అయినా కూడా వాటిని వేరు చేస్తూ ఎక్కడ కూడా హెల్త్కి తగ్గించకుండా మరి ముందుకు నడిపినటువంటి విధానం ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి నేను నేను అడుగుతా ఉన్నాను ఈ మంత్రుల్ని అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈరోజున మీరు చూసినట్టయితే మేము అంటే మొన్న జనవరి వరకు కూడా ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయి ఆరోగ్యశ్రీలో ఆ బిల్స్ అన్ని కూడా క్లియర్ చేసి జనవరి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ మేము క్లియర్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఏదన్నా కొత్త బిల్స్ అరేజ్ అయితే అవన్నీ కూడా టెక్నికాలిటీస్ అంటే లైక్ అవన్నీ అప్లోడ్ చేసి మళ్ళీ మా వరకు వచ్చి మళ్ళీ పేమెంట్ అనేది అంతా కూడా ఒక రికరింగ్ ప్రాసెస్ కంటిన్యూస్గా వస్తూ ఉంటే అంతా ఒక రికరింగ్ సైకిల్ అన్నట్టు సో మా వరకు జనవరి వరకు ఉన్నవి కూడా మా జగనన్న ప్రభుత్వం క్లియర్ చేసి ఆ తర్వాత ఫిబ్రవరి మార్చ్ ఏదైతే ఉందో అప్పటికి వచ్చినటువంటి అక్టోడరికి వచ్చినటువంటి మా దృష్టికి వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో అప్పటికి వచ్చేసరికి మార్చ్లో ఎన్నికల కోడ్ వచ్చింది కోడ్ వస్తే మీకు తెలుసు ఆ కోడ్ వచ్చిన తర్వాత ఇక ఎన్నికలు అన్ఫార్చునేట్లీ మేము అధికారంలోకి రాలేకపోయాం మీకు తెలుసు సో ఇక అప్పటి నుంచి ఉన్నటువంటి ఏవైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ బిల్స్ని క్లియర్ చేసి మరి ఎక్కడా కూడా ఇంటరప్షన్ లేకుండా వైద్య సేవలు అందించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని గుర్తు చేస్తూ ఉన్నాం ఏదో లెక్కలు చెప్పి అప్పులని ఆదాయాలని బకాయిలని సాకులు చెప్పి మీకు రెస్పాన్సిబిలిటీ నుంచి మీరు ఏమైనా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా ఆరోగ్యశ్రీ సంబంధించి వాటి యొక్క బిల్స్కి సంబంధించి ఈ సాకులు చెప్పి మీరు ప్రజల్ని ఏమన్నా ఒక ఆందోళన పరిస్థితిలో ఉండేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారా లేకపోతే ఏంటి మీరు చెప్పాలనుకుంటున్నారు ఈ బిల్స్ పట్ల మీ స్టాండర్డ్ ఈ బిల్స్ అనేది మీ బాధ్యత ఇది కంటిన్యూస్ రికవరింగ్ సైకిల్ అని చెప్పి మీకు గుర్తు చేస్తా అలాగే ఇంకా స్థానిక ఎంపీ గారు యూనియన్ మినిస్టర్ గారు ఉన్న వారు మాట్లాడుతూ ఉన్నారు ఏమైనా మాట్లాడుతూ ఉన్నాడో లేవని పేషెంట్లకు వైద్యం అందించలేమని నెట్వర్క్ హాస్పిటల్కి డబ్బులు ఇవ్వలేమని అందరూ ఆయుష్మాన్ కార్డు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకోవాలని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు అసలు ఇక్కడ నాకు ఒక అనుమానం అనిపిస్తా ఉంది కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వారి మనస్సులో ఉన్నటువంటి మాటల్ని మరి ఈ మంత్రుల ద్వారా ఏమన్నా ఎక్స్ప్రెస్ చేయిస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా మాకు కలుగుతా ఏమని హెల్త్ వాళ్ళకంత ప్రయారిటీ కాదని మరి ఆరోగ్యశ్రీని ఏమన్నా వైండప్ చేస్తున్నారా అనేటువంటి ఒక అనుమానం కూడా మనకు కలుగుతా ఉంది ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ వాళ్ళకు ఉన్నటువంటి టెక్నికాలిటీస్ కావచ్చు వాళ్ళు మనకు ఇస్తున్నటువంటి దీని ప్రకారం మనం చూస్తున్నట్టయితే అరవై లక్షల మంది కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ కార్డు వర్తిస్తుంది మన రాష్ట్రం ఆరోగ్యశ్రీ మీరు చూసినట్టయితే ఆరోగ్యశ్రీలో ఒక కోటి నలభై రెండు కుటుంబాలకు ఈరోజు ఆరోగ్యశ్రీ మన రాష్ట్రంలో వర్తిస్తుంది అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఫ్యామిలీస్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఆరోగ్యశ్రీ అనేది వర్తిస్తుంది మరి అరవై లక్షల మందికే వర్తించేటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ని అందరూ తీసుకోవాలి దాన్నే వాడుకోవాలంటే అరవై లక్షల మందికే వర్తించేటువంటి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే ఎక్కడికి పోవాలి వాళ్ళకేం వర్తించాలి అప్పుడు అలాగే యాభై ఏడు ప్రొసీజర్స్కి మనం కవర్ చేస్తాం ఆరోగ్యశ్రీలో మరి ఆయుష్మాన్ భారత్ పంతొమ్మిది వందల చివరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అంటే రెండు వేల కన్నా తక్కువ ప్రొసీజర్స్ ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ని మీరు వాడుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు మరి ఈ ఈ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ మనం ఆరోగ్యశ్రీలో కవర్ చేస్తున్నటువంటి మిగతా ప్రొసీజర్స్ అంటే ఈ రెండు వేల పైగా ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్లో ఉన్నటువంటి ప్రొసీజర్ ఏదన్నా ఈ రాష్ట్ర ప్రజలకు అవసరమైతే ఎక్కడికి పోవాలి ఎవరు బాధ్యత తీసుకుంటారు ఎవరు బాధ్యత వహించాలి అలానే ఆరోగ్యశ్రీ పరిధి ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పరిధిని మా ముఖ్యమంత్రి గారు ఏ పేదవాడికి ఈ రాష్ట్రంలో భారం అవ్వకూడదు ఎవరికి కూడా అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అవ్వకూడదు అని చెప్పి ఒక ముందు చూపుతో ఒక గొప్ప ఆలోచన చేసి ఆ కుటుంబంలో ఆ పేదవాడికి ఆ కష్టం వస్తే నాది బాధ్యత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధ్యత తీసుకొని ఐదు లక్షలు ఉన్నటువంటి పరిధిని ఇరవై ఐదు లక్షల వరకు కూడా పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది దాన్ని మేము అమలు చేశాం మరి ఈ రోజున ఆయుష్మాన్ భారత్ మీరు చూసినట్టయితే ఐదు లక్షల వరకే ఇస్తుంది లిమిట్ మరి ఏదైనా ఒక ఒక ప్రజలకి ఆ ఒక ఆ ప్రొసీజర్కి లిమిట్ ఎక్సీడ్ అయితే ఐదు లక్షల కన్నా మించి ఎక్సీడ్ అయితే ఎక్కడికి పోవాలి ఎవరు అడగాలి ఎవరు బాధ్యత తీసుకుంటారు ఇక ఆయుష్మాన్ భారత్ సంవత్సరానికి ఆయుష్మాన్ భారత్లో ఎంత ఇస్తారు బడ్జెట్ సుమారు మూడు వందల కోట్లు సంవత్సరానికి ఇస్తారు ఆరోగ్యశ్రీ బడ్జెట్ ఎంత సంవత్సరానికి ఎంత ఖర్చు చేస్తాం మనము మూడు వేల కోట్లు ఖర్చు చేస్తాం మూడు వేల ఈ సంవత్సరం అయితే మూడు వేల ఐదు వందల కోట్ల వరకు మనం ఖర్చు చేస్తాం అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్లో వాళ్ళు ఇస్తున్నారు త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఇక్కడ త్రీ థౌసండ్ క్రోర్స్ త్రీ థౌసండ్ అండ్ ప్లస్ క్రోర్స్ ఎక్కడ ఈ సంవత్సరం మనం ఇస్తున్నటువంటి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఎక్కడ మరి ఇదంతా ఎవరు చేయాలి టెన్ పర్సెంట్ కవర్ చేస్తే మరి నైంటీ పర్సెంట్ ఏమైపోవాలి ఈ ప్రజలేమైపోవాలి ఈ ప్రజల యొక్క హెల్త్ ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళ ఆరోగ్య బాధ్యత ఎవరు తీసుకుంటారు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది ఆ బాధ్యత మీది కాదా ప్రభుత్వంగా ఆ బాధ్యత మీది కాదా